Karthika మాసం సందర్భంగా పల్నాడు జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఆటల పోటీలు నిర్వహించారు. జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్, షటిల్ టోర్నమెంట్లు నిర్వహించారు. డిప్యూటీ డైరెక్టర్ దీప్తి, అధికారి ఓం ప్రకాష్ తదితరులు ఆటల పోటీలను పర్యవేక్షించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. బహుమతులు అందజేసిన అనంతరం జర్నలిస్టుల పోటీలకు సంబంధించిన వివరాలను డిప్యూటీ డైరెక్టర్ దీప్తి తెలియజేశారు.
అయిపోయింది ఇంకా ఆఖరట శారదాంబ. నువ్వు ఆయన కొట్టమంటే నేను వెనకాల కూర్చుంటే. డౌన్ రా, డౌన్ రా.
అన్న విన్నర్స్ టీమ్ ఐదు అన్నారు సార్. ఓకే అన్నా ఒకసారి ఒకసారి ఒక్కసారి ఒకసారి చూడండి. ఒక్క నిమిషం కదిలించు మాకు మేడం, ఒకసారి చూడండి. ఓకే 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 చూడండి.
అందరికీ నమస్కారం. ముందుగా జర్నలిస్టులందరికీ, పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ జాతీయ పత్రికా దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు పల్నాడు జిల్లా ప్రెస్ క్లబ్ narasaraopet వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్తీక మాసం సందర్భంగా వన సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్నందుకు చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
పల్నాడు జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సాంప్రదాయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామండి. ఆ ఆచారాన్ని కొనసాగిస్తూ ఈ ఏడాది కూడా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో భాగంగా మన ప్రెస్ మిత్రులందరూ షటిల్ టోర్నమెంటు, క్రికెట్ టోర్నమెంటు పోటీలు జరిగాయి. విజేతలకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది.
Narasaraopet ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్తీక వన సమారాధన సందర్భంగా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన క్రీడా పోటీలు కానీ, క్రికెట్, బ్యాడ్మింటన్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎప్పుడు కూడా నిరంతరం వార్తలు బిజీగా ఉండే పాత్రికేయ మిత్రులు ఈరోజు చాలా ఆనందంగా ఇక్కడికి వచ్చేసి గడపడం అనేది చాలా సంతోషకరం. ఇలాంటి ప్రోగ్రాంలు మీరు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.